మొన్న ఒక జర్నలిస్ట్ అడిగాడు నన్ను ఇంటర్వ్యూ చేస్తా, మీరు స్త్రీలను గౌరవించరు అంట కదా అన్నాడు. ఏ స్త్రీ గురించి నువ్వు మాట్లాడుతున్నావు అని అడిగా. రోజా అన్నాడు. ఆమె స్త్రీ ఎలా అవుద్ది అని అన్నా. స్త్రీ అంటే ఇక్కడ కూర్చొని ఉన్నారే వీళ్ళు మహిళలు, గౌరవము ఇవ్వాల్సిన రెస్పెక్టు. మనం మిమ్మల్ని చూడంగానే చేతులెత్తి దండం పెట్టాలనిపిస్తుంది, ఏమ్మా బాగున్నారా అని. పంది పిల్లని తీసుకొని మనం మేకప్ వేసుకొని వస్తే మనం నమస్కారం పెట్టగలుగుతామా? ఎందుకంటే మొన్నే చూశాను నేను, I think నిన్నే మన ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నవశకం రోజా గారు చాలా మాట్లాడింది, వాడు వీడు పప్పుగాడు. అది నాకు అర్థం కాదు. ఇప్పటికి 100 సార్లు తిట్టాం, 100 ప్రెస్ మీట్లలో నేను తిట్టుంటా ఆమెని, మారమ్మా మారమ్మా అని. ఈరోజు ఈ ప్రోగ్రాం పేరు స్త్రీ శక్తి. మళ్ళీ ఒక స్త్రీని తిట్టాలంటే మనకి ఎంత అవమానంగా ఉంటుంది మీరు చెప్పండి. కరెక్ట్ కాదు కదా. మీ గురించి గొప్పగా చెప్పాల్సిన పరిస్థితి, మీ గురించి గొప్పగా చెప్పి మీరు మిమ్మల్ని ఎంకరేజ్ చేయాల్సిన వేదికలో ఒక స్త్రీని తిడితే ఏమైనా బాగుంటుందా? బాగుండదు. కాబట్టి ఈరోజు రోజా సబ్జెక్ట్ వదిలేస్తా. ఇదే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు తాడేపల్లి ప్యాలెస్లో. సింపుల్ పాయింట్, ఎన్ని రాష్ట్రాల్లో పోయి ఎన్ని మీటింగులు పెట్టి ఎంతమంది ఇండస్ట్రియలిస్టులను కలిశాడు? డవాస్కు పోయాడు ఒక్కసారి, ఒకరోజు లేటు పోయాడు, రెండో రోజు ఉన్నాడు, మూడో రోజు స్విస్ ఆల్ప్స్లో హ్యాపీగా ఎంజాయ్ చేసుకున్నాడు. సోనా బాతు, మంచి స్టీము, హ్యాపీగా. మిగతా ఏమేమి చేశాడు నాకు తెలియదు, కానీ ఫ్యామిలీ ఉన్నట్టుంది కాబట్టి మంచి కుర్రోడు అయి ఉంటాడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూస్తూనే ఉండండి Limratv.